గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. కొంతమంది పిల్లలు స్టూడెంట్స్ సార్ చాలా బాగా చెప్తున్నారు, కొన్ని ఇంకా మోర్ వీడియోస్ ఉంటే చేయండి అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చాలా thanks అండి. ఇంకా చిన్న చిన్న ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలి సింపుల్ మెమరీ టిప్స్ ఇంకా రూపొందించాను. మీ వే ఆఫ్ ప్రిపరేషన్ మీరు ప్రిపేర్ మెథడ్ అలా తయారు చేసుకోండి. ఇలా నచ్చితే ఇలా కూడా ప్లాన్ చేయండి. ఫైనల్గా జాబ్ మాత్రం రావాలి, అది మన ఫైనల్ టార్గెట్. సో ఇందులో భాగంగా ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కెమ్మన్గడి, కుద్రేముకు, కోలారు, కర్ణాటక. కెమ్మన్గడి ఇనుపక్షేత్రం, కుద్రేముకు ఇనుపక్షేత్రం, Kolar gold field, KGF Kolar gold field, ఇవన్నీ మూడు ఏ రాష్ట్రం అండి? కర్ణాటక. కెమ్మన్గడి, కుద్రేముకు, కోలారు కర్ణాటక రాష్ట్రంలో కలవు. మూడు కర్ణాటక రాష్ట్రం. లిట్టన్ టైంలో వైస్రాయ్గా ఉన్నప్పుడు లిట్టన్ సివిల్ సర్వీసెస్ ఏజ్ వయో పరిమితిని 21 నుంచి 19 తగ్గించారు. అదేవిధంగా రిపన్ ఏం చేశాడు? 19 నుంచి 21 పెంచాడు. లిట్టన్ ఏమో ఏజ్ లిమిట్ను తగ్గించాడు 21 to 19, Ripon 19 21 పెంచాడు. లీ రి, లీ తగ్గించాడు, రి పెంచాడు. ఓకేనా? రిప్పన్ వైస్రాయ్గా ఉన్నప్పుడు ఒక బిల్లు వచ్చింది, అది ఇల్బర్ట్ బిల్. మనకు బ్రిటిష్ వాళ్ళను కూడా విచారించేటువంటి అధికారం భారత న్యాయమూర్తులకు రావడం, అది మనకి ఇండియన్ హిస్టరీ వస్తుంది. అయి పెద్దగా రాసుకోండి. ఇల్బర్ట్ బిల్ రూపొందించినప్పుడు కానీ ఇల్బర్ట్ బిల్ వచ్చినప్పుడు మనకు వైస్రాయ్ ఎవరిని అడుగుతారండి? ఎవరని చెప్పాలి? రిప్పన్. ఐ పెద్దగా రాసుకోండి, I for Ilbert bill. అప్పుడు ఉన్నటువంటి ఎవరు? గవర్నర్, బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? రిప్పన్. గార్బా నృత్యం ఏ రాష్ట్రం? గుజరాత్. గార్బా గుజరాత్. గార్బా నృత్యం ఏ రాష్ట్రం? గుజరాత్. గా గా గార్బా నృత్యం గుజరాత్. బరౌని చమురు శుద్ధి కేంద్రం బ బీహార్. బరౌని బీహార్. బరౌని బీహార్. బరౌని చమురు శుద్ధి కేంద్రం ఎక్కడుంది? బీహార్. బరౌని చమురు శుద్ధి కేంద్రం బీహార్. చియాపాస్, యాక్చువల్గా చియాపాస్ పీఠభూమి అంటారు. చియాపాస్ దగ్గర మేన్ యాడ్ చేసుకోండి, మే ఫర్ మెక్సికో. చియాపాస్, చియా మెస్ అనుకోండి. మే ఫర్ ఎక్కడంటే ఏ దేశం? మెక్సికో. చియాపాస్ పీఠభూమి యాక్చువల్గా చియా మెస్ అనుకోండి, మే ఫర్ మెక్సికో. ఆసియా మైనర్ పీఠభూమి, Asia Minor Iran. Asia Minor పీఠభూమి ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో కలుస్తారు? ఇరాన్. ఆసియా మైనర్ పీఠభూమి ఎక్కడ? ఇరాన్. బైకనూర్ కాస్మోడ్రామ్ ఎక్కడ కలదు? బైకనూర్ కాకుండా పెద్ద రాసుకోండి, కాఫర్ కజకిస్తాన్, రష్యా నుంచి వేర్పడిన కజకిస్తాన్. బైకనూర్ కాఫర్ కజకిస్తాన్, కాఫర్ కజకిస్తాన్. నెహ్రూ నౌరోజీ, నే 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 నా నా, వీళ్ళిద్దరు కూడా 3 సార్లు ఐఎన్సీకి ప్రెసిడెంట్గా పనిచేశారు. నెహ్రూ నౌరోజీ, నా నా, నెహ్రూ నౌరోజీ. శాక్ సేక్ స్పేస్ అప్లికేషన్ సెంటర్, మనకు అంతరిక్ష ప్రయోగాలకు సంబంధించినటువంటి కొన్ని సంస్థలు ఏ ప్రాంతంలో ఉన్నాయని చెప్పేసి కొన్ని science and technology point of view భాగంలో అడుగుతారు. సో స్పేస్ అప్లికేషన్ సెంటర్ ఎక్కడ కలదు? అహ్మదాబాద్. ఏ ఫర్ అహ్మదాబాద్, ఏ పెద్ద రాసుకోండి, ఏ ఫర్ అహ్మదాబాద్. ఆది శంకరాచార్యులకు ఉన్న బిరుదు ఆదిగురు. సో ఇతన్ని ఆది శంకరాచార్యులు సంస్కరణోద్యమ పితామహుడుగా, భక్తి సంస్కరణోద్యమం తర్వాత అందకన్నా ముందుగా మనకు మతాచార్యులుగా ప్రసిద్ధి చెందినటువంటి ఆది శంకరాచార్యులు ఏ రాష్ట్రం? శంకర కేరళ. శంకర కేరళ. శంకర కేరళ.
326 ఆర్టికల్ వయోజన ఓటు హక్కు గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ ప్రకరణ 326 వయోజన ఓటు హక్కు గురించి తెలియజేస్తుంది. అదే 3.28 ఏమో దేశ భూభాగం విస్తీర్ణం, 3 మిలియన్ చదరపు కిలోమీటర్లు భారతదేశ భూభాగ విస్తీర్ణం ఎంత అండి? 3.28. ఈ 326, ఈ 328 అనుకోండి, 3.28 అనుకోండి. పాలదంతాలు మన 9 ఇయర్స్ లోపల పిల్లలకు ఉండేటువంటి దంతాలు పాలదంతాలు అంటారు. తర్వాత 9 ఇయర్స్ తర్వాత ఊడిపోయి కొత్త దంతాలు వస్తాయి, శాశ్వత దంతాలు అవుతాయి. సో పాలదంతాలు ఎన్ని ఉంటాయి 9 ఇయర్స్ లోపల? ఎన్ని? 20. ఈ దంతాలు కదా పక్కన 2 పెట్టాయి, 20. పయోరియా అనే వ్యాధి ఏ భాగంకి వస్తుంది? పయోరియా అనే వ్యాధి మానవుడికి ఏ అవయవం లేకపోతే ఏ భాగానికి? పయోరియా పళ్ళకు, పయోరియా పళ్ళకు. కిషన్ పర్షాద్, కిషన్ గంగా, హరికిషన్ 8వ సిక్కు గురు. కిషన్ పర్షాద్ మనకు నిజాం కాలం లోపల మనకు ప్రధానమంత్రిగా చేసినటువంటి షాద్ నగర్ పర్షాద్, ఇతని పేరు మీద షాద్ నగర్. కిషన్ పర్షాద్, కిషన్ గంగా ప్రాజెక్టు భారత్ పాకిస్తాన్ ఉమ్మడి వాటర్ ప్రాజెక్టు. హరికిషన్ 8వ సిక్కు గురు. గుప్తుల రాజచిహ్నం గరుడ, గుప్తుల రాజచిహ్నం గరుడ, గుప్తులు గరుడ, గుప్తులు గరుడ. షాజహాన్ జా కొంచెం పెద్ద రాయండి. షాజహాన్ నిర్మించినటువంటి జామా మసీద్, జాఫర్ జామా మసీద్ చాలా పెద్దది, భారతదేశంలో అతిపెద్ద మసీదు జామా మసీద్. ఎవరు నిర్మించారు? షాజహాన్. జా కొంచెం పెద్ద రాసుకోండి. జాఫర్ జామా మసీద్ ఎవరు నిర్మించారు? అతిపెద్ద మసీద్ షాజహాన్. ఈ జా పైన ఇంకొకటి ఏం జ్ఞాపకం పెట్టుకుంటారంటే జగన్నాథ పండితులు, షాజహాన్ కాలంలో ఉన్నటువంటి ఒక గొప్ప మన ఆంధ్రదేశానికి చెందినటువంటి గొప్ప పండితులు జగన్నాథ పండితులు, సంస్కృత కవి. నెక్స్ట్ షీలా దీక్షిత్, ఢిల్లీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినటువంటి షీలా దీక్షిత్ 3 సార్లు అక్కడ ఇట్లా ఈ క్ష ఈ వస్తుంది కదండి, దీన్ని మళ్ళీ ఇట్లా రివర్స్ రాస్తే 3 అవుతుంది. సో 3 సార్లు ఢిల్లీ సీఎంగా చేసినటువంటి మహిళ ఎవరు? షీలా దీక్షిత్. టోకోఫెరాల్, ఈ టాక్ ఉన్నటువంటి జట్కాను ఈగ రాసుకోండి. సో విటమిన్ ఈ ఏమంటారు? టోకోఫెరాల్. రెటినాల్, ఏ పెద్దగా రాయండి. రెటినాల్ అని ఏ విటమిన్ అంటారు? ఏ విటమిన్ ఏమంటారు? Retinol. Ascorbic acid, vitamin C. Ascorbic acid లోపం వల్ల వచ్చేటువంటి వ్యాధి scurvy, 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 scurvy. Pregnancy womens, గర్భవతులకు ఏ విటమిన్ చాలా ఇంపార్టెంట్ అంటే ప్రెగ్నెన్సీ ఫోలిక్ యాసిడ్, ఫా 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 ఫా. ప్రెగ్నెన్సీ ఉమెన్స్కు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విటమిన్ ఏదండి? Folic acid. ఈ జట్కాను B9గా మార్చేసుకోండి. సో B9 అనేటువంటి ఫోలిక్ యాసిడ్ విటమిన్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కు చాలా ఇంపార్టెంట్ విటమిన్. మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడ కెమ్మన్గడి ఇనుపక్షేత్రం, కుద్రేముఖ్, కోలార్ గోల్డ్ ఫీల్డ్, ఈ మూడు కూడా కర్ణాటకనే. లిట్టన్ వయోపరిమితిని తగ్గించాడు, సివిల్ సర్వీసెస్కు రిప్పన్ పెంచాడు. రిప్పన్ కాలంలో వచ్చినటువంటి ఒక బిల్ ఇల్బర్ట్ బిల్, I పెద్ద రాసుకోండి, I for Ilbert. Garba నృత్యం గుజరాత్, బరౌని చమశిద్ధికేతం బా ఫర్ బీహార్, చియా పాస్బాల్ చియా మిస్ అనుకోండి, మే ఫర్ మెక్సికో, ఆసియా మైనర్ ఇట్లా రివర్స్ లైన్ ఇరాన్, ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, ఇక్కడ ఈ పెట్టేసుకోండి ఇరాన్ దేశం.
నెహ్రూ, నౌరోజీ నా వీళ్ళిద్దరు ఇద్దరు కూడా 3 సార్లు ఐఓసీ ప్రెసిడెంట్గా చేశారు. బైకనూర్ కాస్మోడ్రామ్ కాఫర్ కజకిస్తాన్లో ఉంటుంది. శాక్ స్పేస్ అప్లికేషన్ సెంటర్ అంతరిక్ష పరిశోధన సంస్థలకు సంబంధించిన ఒక సంస్థ, అది ఎక్కడ ఉంది? A for Ahmedabad. Adi Shankaracharya బిరుదు ఆదిగురు. తర్వాత శంకర కేరళ, శంకర కేరళ. 326 వయోజన ఓటకు తెలియజేస్తుంది. 3.28 ఏమో దేశ భూభాగ విస్తీర్ణం, 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్లు. పాలదంతాలు 0 ఉంది కదండి, ఇక్కడ ముందర 2 రాసేయండి. పాలదంతాలు మొత్తం ఎన్ని? 20. పయోరియా పాఫర్ ఏ భాగానికి వస్తుంది? పళ్ళకు. పయోరియా పాఫర్ పళ్ళకు వస్తుంది. కిషన్ ప్రసాద్, సో కిషన్ గంగా ప్రాజెక్ట్, హరికిషన్, 8వ సిక్కు గురు, కిషన్ కిషన్ కిషన్. గుప్తుల రాజచిహ్నం గరుడ, గుప్తులు గరుడ. షాజహాన్ జామా మసీద్ అతిపెద్ద మసీదు, జగన్నాథ పండితులు. షాజా జాఫర్ జామా జగన్నాథ. షేర్షా సూరి, ఇక్కడ ఇంకోటి ఇంపార్టెంట్ అండి. షేర్షా సూరి మన మొఘల్ పీరియడ్ లోపల వస్తుంది. షేర్షా సూరి అని రాసుకోండి. సూరి మీన్స్ సూర్యవంశస్థుడు, సున్ని మతస్థుడు. సూర్యవంశస్థుడు, సున్ని మతస్థుడు. ఇతని యొక్క బిరుదు షేర్ ఖాన్. ఈ ఖాన్ దగ్గర కనౌజ్ అని జ్ఞాపకం పెట్టుకోండి. కనౌజీ చౌసా అనే రెండు యుద్ధాలు మనకు హుమాయూన్తో పోరాడతాడు. ఎవరు? షేర్షా. కనౌజీ షేర్ ఖాన్, ఇతనికి ఉన్న బిరుదు ఏంటిది? షేర్ ఖాన్. ఖాన్ ఖాన్ మీన్స్ కనౌజ్ యుద్ధం, తర్వాత చౌసా యుద్ధం రెండు ఎవరితో చేస్తాడు? హుమాయూన్తో చేస్తాడు. ఇక్కడ కొంచెం ఇలా నీట్గా రాసుకోండి, సింపుల్గా ఒక 4-5 పాయింట్స్ మీకు బైహార్ట్ అయిపోతుంటాయి. తర్వాత కుతుబుద్దీన్ ఐబక్, కుతుబుద్దీన్ ఐబక్ మన కుతుబ్ మినార్ను కట్టించినటువంటి ప్రారంభించాడు. ప్రారంభించింది ఎవరు? ఐబక్. పూర్తి చేసింది ఇల్టుట్మిష్. దీన్ని ఐని కాస్త ఇట్లా ఈ చేయండి. పూర్తి చేసింది ఎవరు? ఇల్టుట్మిష్. ప్రారంభించింది ఐబక్. కుతుబ్ మినార్ను సో ప్రారంభించింది ఎవరు? ఐబక్. దీన్ని ఐని కాస్త ఇట్లా ఈగా మార్చేసేయండి. పూర్తి చేసింది ఎవరు? Iltutmish. Retinol A for A vitamin. ఆస్కా స్కాఫర్ scurvy. Tocopherol ఈ జట్కాను ఈ చేయండి, vitamin E. Pregnancy, folic acid, Sheila Dikshit. ఈ విధంగా ఇలాగే రాసుకొని మంచి ప్రాక్టీస్ చేయండి. సో మీకు వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, తర్వాత subscribe my channel. Thank you అండి. Thanks to all.